ఆత్మాభిమానాన్ని చంపుకోలేక స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసిన తనకు దేవుని కరుణతో గాజు గ్లాస్ గుర్తు రావడం ఆనందంగా ఉందని కూటమి రెబల్ అభ్యర్థి పాఠంశెట్టి సూర్యచంద్ర అన్నారు. ఈ సందర్భంగా జగ్గంపేట గ్రామ దేవత శ్రీ రావులమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం సూర్యచంద్ర మీడియాతో మాట్లాడుతూ జనసేన పార్టీలో ఉండి 5 సంవత్సరాల నుండి గాజు గ్లాస్ గుర్తుకు ఓటు వేయాలని రాత్రి పగలు ప్రజలను అభ్యర్థించడం జరిగిందన్నారు. అయితే పొత్తులో భాగంగా టీడీపీ అభ్యర్థిగా జ్యోతుల నెహ్రూకి సీటు కేటాయించారని అన్నారు. సీట్ రాలేదని నేను ఎవరిని నిందించడం లేదని, పార్టీ కానీ పొత్తులో సీటు సాధించిన నెహ్రూ కానీ తనను కలిసి పనిచేద్దామని పిలవకపోవడంతో ఆత్మాభిమానం కోసం స్వతంత్ర అభ్యర్థిగా పోటీకి నిలవడం జరిగిందన్నారు. అయితే యాదృచ్ఛికంగా గాజు గ్లాస్ గుర్తు రావడం తన అదృష్టమని, గుర్తును ప్రజల్లోకి తీసుకువెళ్లి గెలిచి చూపిస్తానని అన్నారు. స్వతంత్ర అభ్యర్థికి ఓటు వేస్తే వృధా అవుతుందనే ఊహను మానుకొని గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని నియోజకవర్గ ప్రజలను ఆయన అభ్యర్థించారు.
గాజు గ్లాస్ గుర్తుకే మన ఓట్లు, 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 గాజు గ్లాస్ గుర్తుకే మన ఓటు, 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 గాజు గ్లాస్ గుర్తుకే మన ఓటు. జగ్గంపేట నియోజకవర్గంలో ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేయడం, మరి గుర్తు ఏ గుర్తు వస్తుందని చెప్పేసి మేము కొంచెం ఆతృతగా ఎదురు చూడడం జరిగింది. కానీ దైవ సంకల్పంతో గత 5 సంవత్సరాల నుంచి మేము ఏ గుర్తు అయితే రావాలని కోరుకున్నామో, ఏ గుర్తు అయితే ప్రజలకు చేరువ చేశామో, ఏ గుర్తు అయితే మరి గెలవాలని కోరుకున్నామో ఆ గాజు గ్లాసు గుర్తు రావడం చాలా సంతోషం. జగ్గంపేట నియోజకవర్గంలో మరి రాత్రి తెల్లారుజాము 3:30కి ఎన్నికల అధికారి వారు నోటీస్ బోర్డులో పెట్టడం జరిగింది. ఎన్నికలకి గుర్తు గాజు గ్లాసును మాకు కేటాయించినట్లుగా చాలా సంతోషం. ఈ సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గ యొక్క ప్రజల ఆశీస్సులతో, దేవుడి యొక్క దయతో గాజు గ్లాసు గుర్తు వచ్చింది. ఇది సామాన్యుడి యొక్క సంకల్పం. జగ్గంపేట నియోజకవర్గంలో సూర్యచంద్ర గెలవాలని సామాన్యుడి సంకల్పం గాజు గ్లాసు గుర్తు వచ్చింది. తప్పకుండా ప్రజలందరూ కూడా ఓట్లేస్తారు, సామాన్యుడిగా విజయం సాధిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఒక పార్టీలో 5 సంవత్సరాలు జనసేన పార్టీలో కొనసాగడం జరిగింది. మరి జనసేన పార్టీ ద్వారా నేను అభివృద్ధి చెందడం జరిగింది. నా ద్వారా జనసేన పార్టీని జగ్గంపేట నియోజకవర్గంలో అభివృద్ధి చేయడం జరిగింది. అందుకని మేము ఎవరిని కూడా ఏ రకమైన విమర్శ చేయదలుచుకోలేదు. ఎందుకంటే అందరూ కూడా మరి సూర్యచంద్ర అంటే అభిమానించే వ్యక్తులే. ఈచ్ వన్ పవన్ కళ్యాణ్ గారుతో సహా మేమంటే అభిమానమే. ఎందుకంటే ఆయన చాలా అభిమానంగా నన్ను చూసుకునేవారు, పవన్ కళ్యాణ్ గారు కూడా నన్ను. కాకపోతే ఏంటంటే పొత్తులో భాగంగా కొన్ని అనివార్య కారణాల వల్ల సీట్ రాకపోవడం మాకు బాధ అనిపించింది. సీట్ రాకపోయినా సరే కనీసం ప్రతి మనిషికి కూడా ఒక ఆత్మాభిమానం ఉంటుంది. కనీసం సూర్యచంద్ర 5 సంవత్సరాల నుంచి తిరిగావు, నేనున్నాను అని భరోసా కూడా లేకపోవడం, అదే రకంగా ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి జ్యోతుల నెహ్రూ గారు కూడా కలిసి పనిచేద్దాం సూర్యచంద్ర అని చెప్పేసి ఒక్క మాట అనకపోవడం వల్ల మేము సరే 5 సంవత్సరాల నుంచి ప్రజల్లో తిరిగాం, ప్రజల్లోనే తేల్చుకుందాం, ప్రజలందరూ కూడా మనల్ని దీవించడానికి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటప్పుడు మనం ఇంట్లో కూర్చుని కుమిలిపోయి బాధపడకూడదని రెట్టించిన ఉత్సాహంతో మేము మళ్ళీ ఈ యొక్క నూతన ఉత్సాహంతో ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సిద్ధపడి మరి గాజు గ్లాస్ గుర్తు మా అందరికీ ఎంతో ఇష్టమైన గాజు గ్లాస్ గుర్తు మళ్ళీ మాకు రావడం అనేది చాలా ఆనందం. జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎవరినో గెలిపించడానికో ఎవరినో ఓడించడానికో పోటీ చేయట్లేదు. మేము రాత్రి పగలు ఇప్పుడు ఎలాగా పల్లి నిద్ర చేస్తా ఉన్నామో గెలిచిన తర్వాత కూడా రాత్రి పగలు ఇంటికి కూడా వెళ్లకుండా ప్రజల్లోనే ఉండి ప్రజలతోనే ఉండి ప్రజల్లోనే మరి ఏ రకమైన ఈ లబ్ధిదారులు గుర్తించడం కానీ అన్నీ కూడా ప్రజల్లోనే ప్రజలతోనే చేయడం జరుగుతుందని చెప్పేసి నిజమైన ప్రజల వద్దకు పరిపాలన చేస్తానని చెప్పేసి ఇక్కడ అమ్మవారి సాక్షిగా తెలియజేస్తా ఉన్నాను. ఒక్క అవకాశం ఇవ్వండి. ఇండిపెండెంట్ ఓటు వృధా అని మాత్రం ఎవరు కూడా దయచేసి అనుకోవద్దు. ఒక్కరు కూడా మీ యొక్క విలువైన ఓటును 11వ నెంబర్లో ఉన్నటువంటి గాజు గ్లాస్ గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి మీ యొక్క బిడ్డ అన్న తమ్ముడు సూర్యచంద్రని గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా చేతులు జోడించి కోరుతా ఉన్నాను.